హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ గుండె నిండా గుడి గంటలు ఎలా ఉంది, ఇవాళ ఎపిసోడ్ ఏంటో చూద్దాము. బయట నా మొహాన్ని ఎలా చూపించుకోవాలి? శృతి వాళ్ళ అమ్మా నాన్నలకు ముందు నా పరువు పోయింది. అందుకే చెప్పాను ఆ తాగుబోతుని రావద్దని. ఆయన ఆయన గారు రాకపోతే ఈయన గారు రారట. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా ఏంటి? పరువంతా ఆ ఫంక్షన్ హాల్లో మంట కలిపేశాడు నీ పుత్రరత్నం. వద్దు వద్దు అంటే నా మాటకి చె పెడ పెడచెవినే పెట్టారు. ఇప్పుడు నోరు మూసుకుని రావాల్సి వచ్చింది. వాడు రాకపోతే అక్కడి కొంపలేవో మునిగిపోతున్నట్లు పుత్రవాత్సల్యం చూపించారు. ఇప్పుడు ఏమైంది? వాడు వాడు చేసిన పని పని చూసి అందరూ మొహం మీద ఊతున్నారు. బా బాలు గురించి తెలుసు కూడా బాలుని నమ్మి ఫంక్షన్కి తీసుకురావడం వల్లే తిరిగి మనకి నష్టం జరిగిందని చూసారా? పెద్ద మనిషి అని కూడా చూడకుండా ఆయన మీద చెయ్యి వేసి చెయ్యి చేసుకోవడం చాలా పెద్ద తప్పు మావయ్య. ఇదంతా నువ్వు వాడి ముందు నుంచి ఇచ్చిన చనువు వల్ల నాన్న. నువ్వు నువ్వు వాడి చిన్నప్పుడే కంట్రోల్ పెట్టి ఉంటే ఈరోజు వాడు ఇలా ప్రవర్తించేవాడే కాదు. ఏ జన్మలో చేసుకున్న పాపం వీడు నా కడుపున పుట్టాడు. అక్కడికి వచ్చిన అక్కడికి వచ్చి నా పరువు తీపోయే పరిస్థితి తీసుకురావద్దని ఆవిడ చెప్తూనే ఉన్నారు తీసుకురావద్దని చెప్తూనే ఉన్నారు. అలాంటి ఏమీ జరగదని నా చాలా నమ్మకంగా చెప్పాను. ఇప్పుడు వాళ్ళ మొహం ఎలా చూపించాలో, వాళ్ళకి నా మొహం ఎలా చూపించాలో ఏంటో. వాడు ఇంత ఇంత రెచ్చిపోవడానికి కారణం వాడి పెళ్ళాం మీనా. అది మెల్లగా వాడిని గిల్లి చల్లి కాచుకుంది, మల్లెపూలు అమ్ముకుంది. ప్రభ, ఇంకా ఆపుతావా? వింటున్నా కదా అని వాడిని తల్లిలా కాకుండా శత్రువులా ఆడి ఆడిపోస్తున్నావు. అక్కడ జరిగిందేదో నీకు తెలియదా? ఎంతసేపు సురేంద్ర వాళ్ళ వైపే మాట్లాడుతున్నావేంటి? బాలుగాడు తప్పేం చేయలేదురా, తప్పేం చేయలేదా? పెద్ద మనిషి చెయ్యి చెయ్యి చేసుకోవడం తప్పే, కానీ మీనా ఒక చైన్ కోసం అలా చేసిందంటే నువ్వు నమ్ముతావా? గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పు. మెడలో తాళిని తృ తృణప్రాయంగా తీసి నీ మొహాన కొట్టింది, మర్చిపోయావా? అలాంటి అమ్మాయి దొంగతనం చేసిందా నువ్వెలా నమ్ముతున్నావు? ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, వాళ్ళ వైపే మాట్లాడుతున్నావు. కానీ మీనా నీ కోడలేగా, తన గురించి ఒక్క మాట కూడా మంచిగా మాట్లాడవా? ఏంటి మాట్లాడేదేంటి? నేను ఏమైనా అది దొంగ దొంగతనం చేసింది అన్నానా? అసలు ఆ బాలుగాడు మన మనకంత అవకాశం ఎక్కడ ఇచ్చాడు? వెళ్ళిపోయి కొట్టేశాడు కదా. ఇంకా చాలు ఆపు. వాడి ఓపిక నీకు తెలీదా? వాడి వాడి ఓపిక నీకుందా? నా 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 నీతో వాదించే శక్తి నాకు కూడా లేదు. నా నా నోరు మూయించమని తెలుసుకోవాలి నారు మూయించమని తెలుసుకోవాలి. ఏరా రవి, శృతి రాలేదే?
వాడు శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళాడట నాన్నా! అక్కడికి అక్కడెందుకు వెళ్ళాడురా? ఎందుకంటే ఎంత ఎంత జరిగినా జరిగినాక వాళ్ళు ఏ ధైర్యంతో వాళ్ళ కూతుర్ని ఇక్కడికి పంపిస్తారు? వాడి ధైర్యం వాడి పెళ్ళాం ఎక్కడ ఉంటే వాడు అక్కడే వెళ్ళిపోయాడు. నేను రవితో మాట్లాడతాను కదా! ఎవరి మాట ఎవరు వింటున్నారట? నా నా మాట ముందే విని ఉంటే ఇప్పుడు ఇలా జరిగి మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చేదే కాదు. ఏం మనుషులతో ఏంటో? అంతా నా కర్మ కర్మ కర్మ. ఇప్పుడు ఎందుకు అలా బాదుకుంటున్నావు? పిచ్చి పట్టిందా నీకు? ముందు నుంచి చెప్తానే ఉన్నా. అసలు ఈ సంసారం ఇలా తగలడటానికి కారణమే మీరు. మీరే కదా ఆ పూల మొక్క ఆ పూల గంపని అనే దాన్ని తెచ్చి బాలుగాడికి అంటగట్టారు. అది ఇంటికి అంటు రోగంలా తయారయ్యింది. ఇప్పుడు ఏదో గొడవ. రోడ్డు మీద పూలమ్మినట్లు అమ్మినట్లు ఇంటి పరువు కూడా అమ్మేస్తుంది. అది పనికి అది పనిగా అరవకు ప్రభా. బాలుగాడు చేసిన పనికి నాకు వచ్చే కోపానికి బాలుగాడు కాదు ఆ సురేంద్రని ఏమైనా తిట్టావా? అతను మా ఇంటి అమ్మాయి గురించి అలా మాట్లాడుతున్నావే అంటావేంటి? నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే ఏ భార్య ఏ భర్తకైనా కోపం రాకుండా ఎలా ఉంటుంది చెప్పు? చూడు, ఏది ఏదైనా మనం చూసే దృష్టిలో బట్టే ఉంటుంది. సురేందర్ డ్యూటీలో ఎన్నో ఫ్రాడ్ల పనులు చేసేవాడో నాకు తెలుసు. అలాంటి వాడు మీనా గురించి తప్పుగా మాట్లాడతాడా? ఎంతైనా అంతేలే, మీరు ఏ ఏరికోరి తెచ్చుకున్న కోడలు కదా, అందుకే వెనుక వెనకేస్తున్నారు. నాన్న, నిజంగా మీనా దొంగతనం చేయకపోతే లేదని రుజువు చేయొచ్చు కదా. అలా కాకుండా అడిగిన వాళ్ళని కొడితే తప్పు ఒప్పు అయిపోయిద్దా? తప్పు ఒప్పుకున్నట్టే కదా. అన్నది నేనేం మాట్లా చెప్పట్లేదురా. అతను అతను కూడా వయసుకు పెద్దవాడే కదా, పెద్దరికంగా వ్యవహరించాలి కదా. ఎంతైనా బా బాబు గురించి సహనం పాటించాలి మావయ్య. పాపం శృతి చాలా ఫీల్ అయ్యింది. వాళ్ళ తన నాన్నని తన ముందే కొడితే తన తనకైనా ఎలా ఉంటుంది? శృతి మన ఇంటికి రావడం ఖజానా ఎట్టి పరిస్థితుల్లో జరగదు. సో ఇది గ్రేట్ ఆశ. రవి కూడా అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళలేకపోతే ఆ అల్లుడు ఉండలే ఉండిపోతాడేమో. ఆ నోటితో ఏది పడితే అది మాట్లాడకురా రవి. అలా చేసేవాడేం కాదు. వాడితో నేను మాట్లాడతాను. ఛీ, ఇక్కడ ఇక్కడ పేరు ఏంటి? ఉదయం నుంచి ఫంక్షన్లో ఏం తినలేదు కదా, రా తిందాం. ఏమండి, నాకు ఆకలిగా లేదు. నేను ఇప్పుడు తినే పరిస్థితిలో లేను. రండి ఇంటికి వెళ్దాం. ఇప్పుడు ఇంటికి వెళితే అక్కడ మీ అత్తగారు మనల్ని తినేస్తారు అనుకుంటున్నారా అనుకుంటున్నావా? జరిగిన గొడవ గురించి మళ్ళీ గొడవ చేస్తుంది. ఆవిడ మాట్లాడాలంటే ఒంట్లో ఓపిక తెచ్చుకోవాలి కదా. తింటే శక్తి వస్తుంది కానీ మనసుకి మనసుకు కాదు కదా. ఏం ఏం ఏముండదు లీలా షీలా డార్లింగ్ చెప్పింది. ఒంట్లో ఓపిక ఉంటేనే మనసుకు కూడా ఓపిక వస్తుందట.
ఇలా కొట్టుకోమని అమ్మమ్మగారే చెప్పారా? మా నాన్నమ్మ గురించి నీకు ఇంకా తెలి ఇంకా అర్థం కాలేదా? ఆవిడ గనుక అక్కడికి వచ్చినుంటే ముందు ఆవిడే కొట్టేసేది ఉండేది శృతి వాళ్ళ నాన్నని. ఊరిలో ఏదో పని ఉందని రాలేదు. అదృష్టవంతుడు బతికిపోయాడు. మీరు కొంచెం ఓపిగ్గా ఉంటే ఏ గొడవ ఉండేది కాదు కదండి. నన్ను చూస్తూ ఇలా అంటున్నావా మీనా? ఉదయం నుంచి నేను ఎంత ఓపిగ్గా కూర్చున్నానో చూసావు కదా. నువ్వెవడే నువ్వెవడో వచ్చి ఏదేదో మాట్లాడుతున్నా, ఒక్కడు కూడా నేను నా కాలు తొక్కినా, ఇంకొకడు వచ్చి నన్ను కొట్టినా, ఏం జరుగుతున్నా నేను ఓపిగ్గా కూర్చున్నాను కదా మీనా. ఇదంతా ఎందుకు నువ్వు చెప్తు చెప్పావని అదే అదే చెప్తున్నావు. నేను చెప్పిన మాటలకు నీ మాట మనసులో పెట్టుకుని ఇంకొకటి ఓపిగ్గా ఉండవలసి వచ్చింది. ఏదైనా తెగేదాకా లాక్కూడదు. వాడు నన్ను ఏమన్నా నేను పట్టించుకునేవాణ్ణి కాదు. నిన్ను అన్న మాటలకి నేను తట్టుకోలేకపోయాను. అప్పటికి చాలా ఓపికగా సర్దు చెప్పుకున్నాను వస్తూనే ఉన్నాను. నా సహనాన్ని చేతకానితనంలా తీసుకునేవాడు రెచ్చిపోతుంటే నేను అప్పటికే మౌనంగా ఉంటే నేను తినే అన్నంలో ఉప్పు లేదనుకున్నానని నా చేతకానితనం అని చెప్తాను. అయినా అలా కొట్టడం తప్పు కాదే కదండి, తప్పు కదండి. నే నాకు తప్పు అనిపిస్తే కొడతాను. నేను అక్కడ ఏం మాట్లాడకూడదు అనుకుంటే వాడు నిన్ను దొంగ అన్నప్పుడు నువ్వు నాకు కనిపించకుండా పక్కకి వెళ్ళి ఏడవాల్సింది. వచ్చి నా గుండెల మీద పడి ఏడ్చావు. నాకు ఎలా ఉంటుంది? భార్య కళ్ళల్లో కన్నీళ్లు చూసి కూడా భర్త స్పందించకపోతే వాడు మగాడే కాదు. నువ్వు దొంగతనం చేసి నాకు తా తాగడానికి ఇస్తున్నావంట మా నాన్నకి కూడా చాలా తక్కువ చేసి మాట్లాడాడు. ఎవరైనా ఎంత ఓర్చుకుంటారు చెప్పు. ఇప్పుడు కూడా ఇంత గొడవ అయ్యిందని మా మా మావయ్య ఎంత బాధపడుతున్నారో పాపం. ఏం బాధపడ్డారో ఎక్కడ జరిగి అక్కడ జరిగింది. ఆయనకు అన్నీ తెలుసు కదా. అసలు ఎప్పుడు కోప్పడాలి? నాన్నకే అంత కోపం వచ్చింది. ఇంత నాకెందుకు కోపం రావాలి? మీకు కోపం వస్తే తిట్టది అందరి ముందు. ఓహో, అతని ఒంటరిగా పక్కకి వెళ్ళి కుళ్ళబొడిచి సైలెంట్గా రావాల్సింది కదా. అసలు కొట్టడమే తప్పేంటి? తప్పండి. అయినా మీరు అక్కడ సైలెంట్గా ఉంటారని నమ్మాను కదా, అదే తప్పు. ఏనుగుకి చైన్ గోల్డ్ చైన్ వేసినా అది తెంపుకుని రావడం కష్టం కాదు కదా. దాన్ని దాన్ని కట్టేశారు అన్నది అనుకుంటే కాబట్టి అది ఎక్కడికి వెళ్ళదు. అందుకే ఏనుగు ఎక్కడున్నా ఏనుగే, దాంతో పెట్టుకోవడం పెట్టుకోకూడదు. రవి శృతి ఇంటికి వస్తారో రారో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు వస్తారో వస్తున్నారులే, నువ్వేం వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించకు. ఇక్కడ ఫ్రైడ్ రైస్ తిందాం, వెళ్దాం పద. నాకు వద్దు, నేను కారులోనే కూర్చుంటాను. ఇప్పుడు నువ్వు రాకపోతే ఇప్పుడు రాకపోతే వెళ్ళి చో వెళ్ళే చోటకు వెళ్ళిపోతాను. వెళ్తారా ఏంటి బారుకా? ఏమండి ఏమండి ఆగండి. ఈరోజు ఒకతను తాగమని అడిగినా మీరు తాగలేదు కదా! ఒకరు తాగమంటే నేను తాగను. నాకు తాగాలనిపిస్తే తాగుతాను. ఇప్పుడు నువ్వు తిన తినను అంటే నేను అక్కడికి వెళ్ళి ఫుల్గా తాగేస్తాను. అలా బెదిరించకండి. ఇలా ఇది మరి బాగుంది. నేను గొడవ పడింది నీకోసమే అని కొంచెం నాకు కూడా సంతోషంగా లేదా? నా కోసం మీరు మాట్లాడడం నాకు సంతోషమే. కానీ చాలా పెద్ద గొడవ అయ్యింది కదా, అందుకని ఆకలి చంపుకోవాలా? ఇప్పుడు నువ్వు తినడానికి వస్తావా? నేను తాగడానికి వెళ్ళాలా? చూస్తాను. పద. యువర్ మన నాన్న మీద చేయి చేసుకుంటావా? నీకేం జరుగుతుందో తెలిస్తే నువ్వు వాడిని చెప్పు తీసుకుని కొడతావు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అడుగు, వాళ్ళే చెప్తారు. హలో నాన్న. ఏరా రవి, ఎక్కడున్నావు? శృతి వాళ్ళ ఇంట్లో నాన్న. అక్కడికి ఏదైనా వాళ్ళ గొడవ అయ్యిందా? మా మీ మావయ్య కానీ మీ అత్తయ్య కానీ ఏమైనా అన్నారా? నేనెందుకు అంటారు? నన్నెందుకు అంటారు? నేనేం తప్పు చేయలేదు కదా. అవునులే, నువ్వేం తప్పు చేసావు? ఇప్పుడు అక్కడ ఏం చేస్తున్నావు మరి? ఏం ఏం చెయ్యట్లేదు నాన్న. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. చాలా షేడ్స్ చాలా మూడుగా ఉన్నాను. మెంటల్గా కూడా డిస్టర్బ్ అయ్యాను నాన్న. ఏరా ఇప్పుడు ఏమైంది అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఏదైనా కాదు నాన్న, ప్రతిసారి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నాకేం అర్థం కావట్లేదు. సొంత వాళ్ళే నాకు చాలా సమస్యలు తెచ్చిపెడుతు వస్తున్నాయి. అలా అనుకోకురా. నీ సమస్యలు పరిష్కారం వెతికి పెట్టేది కొంత సొంత వాళ్ళే. నా తప్పు లేకపోయినా నేనే ఎందుకు సహించాలి? మీ మీ మామయ్య మాట్లాడిన విధానం కూడా తప్పే కదరా. మీ వదిన నలుగురిలోనూ పట్టుకుని దొంగ అని మాట్లాడాడు. తన భర్త తన భర్తగా బాలు కోపం వచ్చింది, కొట్టాడు. వాడి గురించి నీకు తెలుసు కదా? తెలుసు. మీ కానీ అన్నయ్య గురించి అన్నయ్య చేసిన దానికి నేను అనుభవిస్తున్నాను. శృతి ఎలా ఓర్చ ఓదార్చాలో నాకేం అర్థం కావట్లేదు నాన్న. నేను అర్థం చేసుకోగలనురా. ఇది మాటలతో తీరే సమస్య కాదు. ప్రస్తుతానికి శృతి ఏదొకటి స ఒకటి సర్ది చెప్పి మీ దగ్గరకు మన ఇంటికి రండి, మనం కూర్చుని మాట్లాడుకుందాం. తను చాలా కోపంగా ఉంది నాన్న, చాలా ఫీల్ అవుతుంది కూడా. ఒరే, నీ ప్రయత్నం నువ్వు చెయ్యరా, అర్థం చేసుకుంటుంది. కోడలు అలిగి పుట్టింటికి ఉండడం మంచిది కాదు. నేను ఎప్పుడూ చెప్తూ వస్తున్నది నీకు అనిపించట్లేదు నాన్న. అదేంట్రా అలా అంటావు? ఇది నీ ఇల్లు, మీరు ఉండవలసిన మన ఇంట్లో. ఏమైనా నాన్న ఎప్పుడైతే వస్తు వస్తుందని అనుకోవట్లేదు. అంటే మాతో ఉండడం సమస్య, మన ఇంట్లో ఉండడం సమస్య. నిన్ను బాధ పెట్టాలని నాకు మనస్ఫూర్తిగా లేదు నాన్న. నేను మళ్ళీ మాట్లాడతాను, ఉంటాను. ఒరే రవి, హలో రవి, మాట్లాడరా. మాట్లాడాను. హలో.
ఏ ఇంటికి వస్తాను అన్నారా అన్నారా? వాడు రాకుండా ఏం చేస్తాడు? వస్తారు. అలా కాదండి, మీ అమ్మ చాలా బాధపడుతుందిరా, మీరు లేకపోతే ఇల్లంతా బోసిపోయింద ఉందిరా అని చెప్పరా? చెప్పాల్సినవి అన్నీ చెప్పా ప్రభా. వాడు వాడు పాత గొడవలు గుర్తు తెచ్చుకుని మాట్లాడుతున్నాడు. వాడికి చాలా సర్ది చెప్పాల్సి వచ్చింది. ఆఖరి ఆఖరికైనా నీ మాట వింట విన్నాడా? వాడు మాత్రమే వింటే సరిపోదు కదా, వాడు శృతికి కూడా సర్ది చెప్పాలి కదా. అదే కష్టం అంటున్నాడు. అయ్యో, ఇప్పుడు ఎలాగండి మరి? ఎలా ఏముంది, నేను చెప్పాను శృతిని ఏదోలాగా సర్ది చెప్పి ఇంటికి తీసుకొ తీసుకురా అని. ఇంటికి వచ్చాక మనం కూర్చుని మాట్లాడుకుందాం. సర్లే, నువ్వు ఆలోచించకుండా ముందు ఏదైనా తిను. నిజంగానే వస్తారంటారా? ఆ వస్తారా కదా, వస్తారు. రే మనోజ్, మీ నాన్న మాటల్లో ఏదో తేడా తెలుస్తుందిరా. వాడు వస్తాడని నాకు అనిపించట్లేదు. మీరు బాధపడకండి అత్తయ్య, వాళ్ళు వస్తారు. మీకు ఫ్రూట్స్ కట్ చేసి తిన్ కట్ చేసి ఇవ్వనా, తింటారా? నాకు ఇప్పుడు ఏం వద్దు, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి. అమ్మని ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు, తనే కాసేపట్లో నార్మల్ అవుతుంది. హాహా శాడిస్ట శృతి. అరే రవి, చ ఏంట్రా ఇది, గేమ్ కంప్లీట్ అయ్యే టైంలో ఇలా చేసావు? ఇక్కడ ఫంక్షన్లో అంత గొడవ జరిగింది. ఇంతకు నేను ఎన్నిసార్లు పిలిచాను, నువ్వేం పట్టించుకోనట్టు ఇలా గేమ్ ఆడుకుంటున్నావు కూర్చుని. నువ్వు పిలిచింది నేను విన్నాను, మరి ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? అవ్వలేదు అయితే ఇక నీకేం కావాలి? రెడీ అవ్వు, వెళ్దాం. చెప్పా ఉంది. నీకేం రెడీ అవుతావు, వెళ్దాం. ఎక్కడికి? ఇంటికి. ఇప్పుడు మనం ఏమైనా ప్లాట్ఫామ్ మీద ఉన్నామా? ఇంట్లో ఉన్న ఉన్నాం కదా. నేను వెళ్తా అంటున్నా మన ఇంటికి. మనం ఇంకా ఇల్లు కొనలేదు కదా, జస్ట్ ఈఎంఐలో కొందాం అనుకున్నాం అంతే. ఏంటి జోక్ చేస్తున్నావా? లేదు, సీరియస్గానే చెప్తున్నా. మనకి ఇల్లు లేదు కదా. ఎన్ని రోజులు మనం ఉండి మన ఇంట్లో కాదు, అది మనది కాదు, మీ అమ్మ వాళ్ళది. ఆవిడ ఎప్పుడు గుర్తొస్తే అప్పుడప్పుడు ఇది నా ఇల్లు నా ఇల్లు అంటూనే ఉంటుంది కదా. వాళ్ళేం మనల్ని ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోమనలేదు. ఎక్కడికి వెళ్ళా నేను ఎందుకు రావు నువ్వు? మా నాన్నకి కొట్టిన వ్యక్తి ఇంట్లో ఉన్నాడు. అతని అతను ఉన్న ఇంటికి నేనెందుకు రాను? నేను రాను. బాలు మాత్రమే అక్కడ ఉన్నాడా? తను కూడా ఉన్నాడు కదా. అదేంటి శృతి, తప్పు మా అన్నయ్యది మాత్రమే తప్పు అంటున్నావు? మీ నాన్న తప్పు లేదా? అక్కడికి మీనా వదిన మీద ఏదో గొడవ జరిగినట్టుంది. దానికోసమే బాలు అన్నయ్య రియాక్ట్ అయ్యాడు. అన్నయ్య గురించి నీకు తెలియదా? మా డాడీ అక్కడ ఏవేవో చేసి ఉండొచ్చు, కానీ వయసులో పెద్ద వ్యక్తి మీద చెయ్యి చేసుకోకూడదు అనే కామన్ సెన్స్ కూడా ఉండేది ఉండాలి కదా. లేకపోతే మీ అన్నయ్య మా డాడీ మీద కొడుతుంటే నీకెంత హ్యాపీగా ఉందా? నేను నేనంత చీప్గా ఆలోచించానా? అయినా ఇప్పుడు జరిగిన దాని గురించి మాట్లాడడం వల్ల ఏం ప్రయోజనం లేదు. మా నాన్న బాధపడుతున్నారు, మనం వెళ్దాం పద.
మా డాడీ ఏదో బాధ నీకు బాధతో అనిపించడం లేదా? నేను అలా అనలేదు. మా నాన్న ఫోన్ చేసి రమ్మని పిలుస్తున్నారు. మీ నాన్న పిలిస్తే నువ్వు వెళ్ళు. నేను రాను. శృతి ఓకే డిష్ ప్రిపేర్ చేసేటప్పుడు దానిలో ఉప్పు కారం ఎక్కువ తక్కువ అయితే దాన్ని పక్కకి పెట్టి ఇంకో డిష్ తయారు చేయాలి. అలా కాకుండా మూర్ఖంగా ఏదో డిష్ చేసాం ఏదో చేద్దాం అనుకుంటే దేనికి పనికి రాకుండా పోతుంది. లైఫ్లో కూడా అంతే శృతి. ఏదైనా ఇన్సల్ జరిగితే ఇన్సిడెంట్ జరిగితే దానికున్న పోవాలి కానీ పట్టుకుని వేలాడకూడదు. ఏంటి కుకింగ్ ఫిలాసఫీ చెప్తున్నావు? అయితే నా ప్రొఫెషనల్లో నేను కూడా ఒకటి చెప్తాను, నువ్వు విను. ఒక క్యారెక్టర్కి మనం డబ్బింగ్ చెప్పేటప్పుడు దాన్ని కరెక్ట్గా చెప్పాలి. లేకపోతే దాన్ని చూసినప్పుడల్లా మనం చెప్పే చేసిన తప్పే మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. లైఫ్ కూడా అంతే. అలాంటిదే రవి. ఏదైనా స్టా స్టార్ట్ విషయంలో సాడ్ విషయం జరిగితే దానికి సొల్యూషన్ వెతకాలి కానీ దాన్ని దాన్ని పట్టుకుని వేలాడకూడదు. నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు. నేను ఇంతే రవి. నేను మీలాగా అన్నీ తేలిగ్గా తీసుకుని ఈజీగా తీసుకోలేను. నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఇంటికి వస్తున్నావా లేదా? నేను ఇంటికి రాను. రమ్మని కూడా అనవద్దు అడగద్దు. నేను ఇంటికి రమ్మని కూడా అడగద్దు. నువ్వు నువ్వు వెళ్ళు తానంటే వెళ్ళు, వద్దని అనను. ఎక్కడ ఆగము? ఏమైంది? నిన్నే ఆలోచిస్తున్నాను. దేని గురించి? రవి శృతి ఇక్కడికి వచ్చే తీరాలి. ఇప్పుడు రా ఇప్పుడు రారని ఎందుకు అంటున్నావు? వస్తారని మీరెలా అంటున్నారు? అది కాదు అండి, ఆగండి. ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు? మలేషియా వెళ్దాం అనుకున్నాం. కానీ పాస్పోర్ట్ లేదు, పాస్పోర్ట్ సైజు ఫోటో లేదని గుర్తొచ్చి ఆగిపోయాం. ఎరా అతి తెలివి ఇవాళ నీ దగ్గర నడవదు. అయితే కూర్చో కూర్చుందాం. ఇవాళ అత్తయ్య వీళ్ళ వీళ్ళందరికీ వీళ్ళిద్దరికీ ఇంట్లో గురించి పంపించాలి, పంపించేస్తారు. అయితే మనం పండగ చేసుకోవచ్చు పద. ఎక్కడికి ఇద్దరు వెళ్తున్నారు? మనతో మాట్లాడుకో మాట్లాడుతున్నామా? అమ్మ అమ్మ నా ఇంట్లో నేను వెళ్తున్నాను. ఇది నీ ఇల్లు అని ఎవరు చెప్పారు? నువ్వే మా అమ్మని ఎవరు చెప్పారు? ఈ రోజు నుంచి నేను ఈ నీకు అమ్మని కాదు. అసలు ఏ రోజు నువ్వు అమ్మలా ఉన్నావు? ఉండను. నిన్ను నేను చాలా ఇప్పటికి క్షమించాను. నేను ప్రతిసారి క్షమిస్తూనే వదలను. అవసరం నువ్వు ఇంట్లో నుంచి ఉండకూడదు, వెళ్ళిపో. పల్లీలు తిని ఎక్కడికైనా వెళ్ళమంటావా? అసలే ఎందుకు బయటకు వెళ్దామని అంటున్నారు అత్తయ్య? నేను మీ ఇద్దరికీ వెళ్ళమని అంటున్నాను. ఏం తప్పు చేశామని వెళ్ళమంటున్నారు? ఏమి చెయ్యలే ఏం చెయ్యలేనని దాన్ని మాట్లాడుతున్నావేంటి? అసలు వీరిద్దరికీ కదా నా ఇంటి మీదకి తద్దినం తెచ్చిపెట్టారు. ఇంకేం జరుగుతుందో చూద్దాం. గుండె నిండా గుడి గంటలు నెక్స్ట్ ఎపిసోడ్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.